హాయ్ అండి. రాహుల్ గాంధీ ఏదైతే హైడ్రోజన్ బాంబ్ పేలుస్తానన్నాడో, అంతకుముందు ఆటం బాంబ్ అన్నాడు. అది ఏం పేలింది ఏం పెద్దగా నాకైతే కనబడలేదు. మిగతా పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో ఐఎన్డీఏ కూటమిలో కూడా పెద్దగా దాని గురించి స్పందన మనకేం కనిపించలేదు. వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో చూసుకుంటే. ఇంకా చూసుకుంటే హైడ్రోజన్ బాంబ్ అన్నాడు, ఆ బాంబు కూడా ఏం పేలింది లేదు. ఇంకా ఏ బాంబు పేలలేదు అనుకుంటా అనేసి ఆల్మోస్ట్ ఆయన మాట్లాడేది ఆయనకే అర్థం కావట్లేదు. ఓట్లు చోరీ అంటున్నాడు, ఓకే ఓటు చోరీ అంటున్నాడు, ఓకే దాన్ని నిరూపించే పద్ధతి అనేది కరెక్ట్గా ఒక లైన్లో వెళ్ళట్లేదు అనేది నాకైతే అనిపిస్తూ ఉంది క్లియర్గా. ఎందుకంటే ఏదైతే ఓట్లు మిస్ అయ్యాయో ఆ ఓట్లు సంబంధించి వాళ్ళని తీసుకురావాలి. ఆ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్లని ఒకే వ్యక్తి దగ్గర మెయిన్ కనీసం ఒక 10 మందిని, ఒక వ్యక్తి ఒక ఇంట్లో 18 ఓట్లు మిస్ అయ్యారంటే రమ్మని తీసుకొచ్చేసి వాళ్ళని నిరూపించాలి, ఎందుకు తీసేశారు ఏంటి. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఓట్లు ఎందుకు మళ్ళీ దాంట్లో చేరలేదు. ఎందుకంటే ఒక్కసారి మీరు చూసుకుంటే ఇమీడియట్గా ఓట్లు తీయడానికి ఉండదు. అలా తీసేశారంటే ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం. ఎన్నికల కమిషన్కి సంబంధించి కంప్లైంట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు దాన్ని పరిశీలిస్తారు, ఎందుకు జరిగింది ఏంటనేది ఒక క్లారిటీ ఇస్తారు. కానీ ఇక్కడ చూసుకుంటే <clears throat> మధ్య మధ్యలో ఓట్లు మిస్ అయిపోయాయని చెప్తారు, లేకుంటే రకరకాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఓట్లు మిస్సింగ్ అనేది అసలు ఎలా జరిగింది ఏంటనేది ఒకసారి మనం ఆలోచిస్తే, నాకు తెలిసినంత వరకు ఎవరైనా మిగతా వాళ్ళు సామాన్యులు అందరికీ తెలుసు అసలుకి ఏంటంటే, మనం ఒక ఊరు నుంచి ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను వైజాగ్ షిఫ్ట్ అయ్యాను అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుద్ది, అక్కడ ఆటోమేటిక్గా నాకు అక్కడ ఓటర్ కార్డు వచ్చేస్తుంది. అక్కడ అడ్రస్కి వాటికి ఓటర్ కార్డు అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా ఓటర్ కార్డు ఇచ్చేస్తారు. కాకపోతే ఏమవుద్ది, హైదరాబాద్లో ఉన్న ఓటర్ని తీసేయరు వాడు, తీసేయరు. మనం రిక్వెస్ట్ చేయాలి మళ్ళీ మనీ, మాకు హైదరాబాద్లో ఓటు ఉందండి అది తీసేయండి, మాకు వైజాగ్లో ఉంచుకుంటామంటే అట్లా తీసేస్తారు. కానీ లేకపోతే ఏమవుద్ది, 2 ఓట్లు ఉంటాయి నీకు, వైజాగ్లో ఓటు ఉంటుంది, అక్కడ ఓటు ఉంటుంది. అలా కొన్ని ఓట్లు గమనించి కొన్ని తీసేస్తారు కూడా కొంతమంది పార్టీలు కూడా కొంతమంది తీయడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ ముందు ఏదైతే మనకు మెయిన్ ఎలక్షన్లు వస్తాయో లేకుంటే పంచాయతీ ఎలక్షన్లు వస్తాయో ఎప్పుడైనా సరే మీరు ఓటు జాయిన్ కావచ్చు, మీరు ఎప్పుడైనా మీ ఓటు జాయిన్ కావచ్చు. మీరు చూసుకుంటే మెయిన్ ఎలక్షన్లు ఏదైతే ముఖ్యమంత్రి ఎలక్షన్లు, ప్రధానమంత్రి ఎలక్షన్లు జరుగుతుంటాయో ఆ టైంలో చూసుకుంటే సంవత్సరం ముందు నుంచే ప్రచారం జరుగుతూ ఉంటుంది. మీకు యాడ్లు వస్తుంటాయి, టీవీలో యాడ్లు వేస్తూ ఉంటారు, మీ ఓటు చెక్ చేసుకోండి, మీ ఓటుని లేకపోతే ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే ఇమీడియట్గా జాయిన్ కాండి అని ఫ్రీగానే వాళ్ళ వాళ్ళ నాయకులు ఎవరైతే ఉంటారో లీడర్సు, లేకుంటే బూత్ కమిటీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంబంధించిన పార్టీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళందరూ కూడా వచ్చి మీ ఓటు చెక్ చేసుకుంటారు. అందరూ చెక్ చేసుకుని లేకపోతే కొత్త ఓట్లు యాడ్ చేస్తారు, లేకుంటే కొత్తగా ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఆ ఓట్లు అయితే జాయిన్ చేయడం చూస్తాం. ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఒక 6 నెలల నుంచి అయితే చాలా ఉధృతంగా అయితే ఓట్లు అయితే యాడ్ అయిపోతూ ఉంటాయి. దాన్ని పట్టుకొని విపరీతంగా లాస్ట్ 6 నెలల్లో ఓట్లు పెరిగిపోయినాయి. ఎంత పిచ్చితనము, ఎంత తిక్కలవరం చెప్పని నాకు అర్థం కావట్లా. ఎవడైనా ఎలక్షన్ ముందు గుర్తుపెట్టుకుంటాడు, ఓకే ముఖ్యమంత్రి ఎలక్షన్ వస్తున్నాయి, ప్రధానమంత్రి ఎలక్షన్ వస్తున్నాయి, ఓట్లు మనం జాయిన్ కావాలని ఒక థాట్ తోటి ప్రతి ఒక్కరు కూడా ఇమీడియట్గా చెక్ చేసుకుంటారు, జాయిన్ అయిపోతారు. కొత్త వాళ్ళు కూడా ఆటోమేటిక్గా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎంతమంది పెరుగుతారు చూడండి. దేశవ్యాప్తంగా మీరు చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంతమంది 17 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకి వెళ్ళిపోతుంటారు కదా! నిండు వస్తాయి కదా! 19 సంవత్సరాలకు వస్తారు కదా! వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా ఓటు హక్కు వినియోగించుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయాలని ఒక ఉత్సాహంతో ఉంటారు యువతలో. ఆటోమేటిక్‌గా ఓట్లు పెరుగుతూ ఉంటాయి. కొంతమంది ఓట్లు మిస్ అయిన ఓట్లు వాళ్ళు కూడా ఎందుకు మిస్ అయ్యింది చెక్ చేసుకుంటారు. అలా మిస్ అయితే ఖచ్చితంగా వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు. ఈసీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. ఎక్కడైనా మీరు కంప్లైంట్ చేస్తే దాన్ని పరిశీలిస్తారు. ఎందుకు ఆ ఓటు మిస్ అయిపోయింది, ఎందుకు తీసేశారన్న చెక్ కూడా చేస్తారు. కాకపోతే ఇక్కడ ఒక్కలే ఇంట్లో 18 ఓట్లు తీసేశారు, ఏంది అవన్నీ దానికి ఆధారాలు ఎన్ని చెప్పేసి ఏదో ఒక బురద జల్లే ప్రయత్నం తప్ప ఎన్నికల కమిషన్ పైన ఏదో ఏదో చేయాలి దేశాన్ని, లేకుంటే ఎందుకంటే చాలా విరక్తిగా ఉన్నాడు. ఎందుకంటే కనీసం ఇప్పుడు ఎందుకు మీరు అర్థం చేసుకోండి, కాంగ్రెస్ నామమాత్రమే ఉంది ఇండియాలో. ఎందుకు మీరు అర్థం చేసుకోండి, భారతదేశంలో కాంగ్రెస్ నామమాత్రంగా ఉంది. ఎందుకంటే ఏవైతే లోకల్ పార్టీలు ఉన్నాయో అవే హవా నడుస్తూ ఉంది. మీరు చూసుకుంటే ఒకప్పుడు ఢిల్లీలో స్ట్రాంగ్గా ఉండేది కాంగ్రెస్, అది కేజ్రీవాల్ హస్తగతం చేసుకున్నాడు. అలానే పంజాబ్ స్ట్రాంగ్గా ఉండేది, అక్కడ చూసుకుంటే కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఆక్యుపై చేసింది. మహారాష్ట్రలో ఉండేది, మహారాష్ట్రలో శివసేన బలపడింది గట్టిగా, మిగతా వాళ్ళు కూడా బలపడ్డారు. అలానే చూసుకుంటే మిగతా చూసుకుంటే తెలంగాణలో బీజేపీ పుంజుకుంటూ ఉంది, కాంగ్రెస్ బలం తగ్గుతూ ఉంది. నెక్స్ట్ ఫ్యూచర్లో నాకు అదే కనిపిస్తూ ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇంకా తమిళనాడులో చెప్పనక్కర్లేదు, కేరళలో చెప్పనక్కర్లేదు, కర్ణాటకలో ఉంది కానీ బీజేపీ పుంజుకొని వచ్చేసింది. కాబట్టి ఎక్కడ చూసినా సరే కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఒక వాళ్ళ రాజీవ్ గాంధీ తర్వాత ఇంకా సోనియా గాంధీ గారు హయాంలో కావచ్చు, లేకుంటే ఇప్పుడు రాహుల్ గాంధీ హయాంలో కావచ్చు, ఎప్పుడు కూడా వాళ్ళు పెద్ద సీట్లు సంపాదించేసి ఏకగ్రీవంగా ఎప్పుడు రాలేదు. ఇప్పుడు చూసుకుంటే బీజేపీ వచ్చేసి మన లాస్ట్ టైం వచ్చింది 303 సీట్లు వచ్చినాయి ఎంపీ సీట్లు. అంటే వాళ్ళు సింగిల్ పార్టీగానే ఎన్డీఏ కూటమి సంబంధం లేకుండానే వాళ్ళైతే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. కానీ మన జరిగిన ఎన్నికల్లో మటుకు కొంచెం ఓట్లు అయితే తగ్గిన మాట వాస్తవం, కొంచెం పోటాపోటీ వచ్చింది. అక్కడ కూడా చూసుకుంటే ఐఎన్డీఏ కూటమిలో చూసుకుంటే కాంగ్రెస్కి వచ్చిన ఏంటంటే 104 103 వచ్చినాయి, పెద్దగా ఏం రాలేదు. దాని ముందు చూసుకుంటే 64 ఎంత వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. కాబట్టి అలాంటి కాంగ్రెస్ ఈరోజు వచ్చేసి ఓట్లు చోరీ జరిగింది, మమ్మల్ని మోసం చేశారు. అసలు యాక్చువల్గా ఉండేదే లోకల్ పార్టీలు అన్నీ, మ్యాక్సిమం కాంగ్రెస్ ఎక్కడ కూడా పెద్దగా మనకు కనిపించట్లేదు. మిగతా అన్ని చోట్ల కూడా చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఉంది, ఇటుపక్క చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఉంది తెలంగాణలో, అక్కడ చూసుకుంటే వేరే తమిళనాడు చూసుకుంటే డిఎంకే పార్టీ, అన్నా డిఎంకే పార్టీ ఇలా కనపడతా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పెద్దగా దీని గురించి ఓట్లు చోరీ జరిగింది వీటి గురించి పెద్దగా రియాక్షనే రావట్లేదు. ఈయన రాహుల్ గాంధీ ఒక పిచ్చోడ్లాగా ఎక్కడి నుంచో తెలిసింది కదా, మనకు తెలిసిందే, దేశాన్ని నాశనం చేయడానికి ముందుంటుంది, ముందుండే రకంగా కనిపిస్తూ ఉన్నాడు. దేశం కోసం కావచ్చు, నువ్వు కావాలంటే ప్రజల్లో తిరుగు, ప్రజల్లో తిరిగి బీజేపీ ఏమైనా తప్పు చేస్తుంటే, ఎన్డీఏ కూటమి ఏమైనా తప్పు చేస్తుంటే వాటిని ఎత్తి చూపొచ్చు. కానీ నువ్వు పూర్తిగా ఎన్నికల కమిషన్ మీద పడిపోయి పెద్ద పెద్ద తప్పులు జరిగిపోయినట్టు మాట్లాడుతుండటం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. మరి అట్లా అనుకుంటే నిన్న 2024 ఎలక్షన్లో బీజేపీకి చాలా తక్కువ వచ్చింది కదా! ఖచ్చితంగా ఇప్పుడు టీడీపీ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అలా అక్కడ చూసుకుంటే జేడీఎస్ మీద నితీష్ కుమార్ రెడ్డి ఏదైతే ఉందో వాళ్ళ మీద డిపెండెన్సీ పడాల్సిన అవసరం వచ్చింది కదా! అదే లేకుంటే వాళ్ళు దాదాపు 400 పార్ అన్నారు. మరి అదే వాళ్ళు కూడా సాధించుకోవచ్చు కదా! ఇలా ఓట్లు చోరీ పెట్టుకొని వాళ్ళు 400 సీట్లు దాటించుకోవచ్చు కదా ఈజీగా ఎన్డీఏ కూటమిని. కానీ అలా జరగలేదు కదా! ఖచ్చితంగా ఎంతో కొంత వ్యతిరేకత కనిపించింది. దాదాపు 40 సీట్లు, 35 సీట్ల దాకా అయితే పెంచుకున్నారు కాంగ్రెస్ పార్టీ కూడా. మరి ఆ పెంచిన 30 సీట్లు మరి ఓట్లు చోరీ జరగలేదా? కాబట్టి అర్థం పర్థం లేని విషయాలు తప్ప రాహుల్ గాంధీ మాట్లాడేది, ఒక పంతం లేని విషయాలు, ఒక స్ట్రాంగ్ అయిన మనం అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఒక అనాథాశ్రమంలో సంబంధించి ఒకే గార్డియన్గా ఒకే అతని పేరు మీద 50 మంది కొడుకులే ఉన్నారంట. దాన్ని సరిగ్గా ఎంక్వైరీ చేయకుండా ఏం చేయకుండా ఒక వ్యక్తికి 50 మంది కొడుకులు ఉంటారా? ఒక్కొక్కరికి 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వయసు ఉంది, ఇదంతా దొంగ ఓట్లు అని మాట్లాడుకొచ్చాడు. అక్కడ తీరా అడగలి చూస్తేనేమో వాళ్ళ గార్డియన్ అంటే వాళ్ళ గురువు గారంట. వాళ్ళందరూ అక్కడ ఉంటున్నారు ఆశ్రమంలో. వాళ్ళందరూ కూడా ఆయన తండ్రిగా పేరు పెట్టుకున్నారంట. కాబట్టి ఇలాంటి అర్థం పర్థం లేని తెలియకుండా తెలివి తక్కువతనంతో లేకుంటే దేశంలో ఏదో అల్లకల్లోలం చేసేసి ఇప్పుడు నేపాల్ పరిస్థితి లాగా, లేకుంటే పక్కనున్న బంగ్లాదేశ్ పరిస్థితి లాగా, లేకుంటే పక్కనున్న శ్రీలంక లాగా చేయాలనుకుంటున్నారు. అలాంటి ఒక ఉధృతిని తీసుకొచ్చి విద్యార్థులు ఏంటంటే యువత బయటకు వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వం వెనుక కష్టమైపోద్ది. కానీ యువత దీని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. దీని గురించి రాహుల్ గాంధీ ఆయన కంఠశ్వాస తప్ప, నేను ఆ వీడియో కూడా చూశాను. ఆయన ఏదైతే పవర్ పాయింట్ వేసాడో ఆ పవర్ పాయింట్ చూశాను నేను. నాకు పెద్దగా విషయం అనిపించలేదు, నాకే బోరు కొట్టింది. బోరు కొట్టి ఇంకా ఆపేసా. ఎంత పెద్ద హైడ్రోజన్ బాంబు కదా, ఆటం బాంబు కదా, అదేదో సుత్తులు బాంబు అంటారు చూసావా, నేలకేసి కొడతారు పిల్లలు, అలాంటి సుత్తులు బాంబు లాంటిది పేల్చి, ఆ సుత్తులు బాంబు కూడా కాదు, అసలు పనికిరాని బాంబు అది. నాకు తెలిసి క్లియర్గా అర్థమైపోయింది. ఆయన చెప్పిన దాంట్లో పెద్ద విషయ పరిజ్ఞానం నాకు అనిపించలే. జస్ట్ ఏదో ఆరోపణలు చేసేసి ఏదో సంచలనం సృష్టించాలని తాపత్రయపడుతున్నాడు రాహుల్ గాంధీ. అది నాకు తెలిసి ఈ జన్మలో జరిగేలా కనిపించట్లా క్లియర్గా. మొన్న ఆ బాంబు వెళ్ళినప్పుడే, ఆటం బాంబు వెళ్ళినప్పుడే సైలెంట్గా ఉండాలి కదా, మళ్ళీ ఇప్పుడు హైడ్రోజన్ బాంబు వచ్చి మళ్ళీ పరువు తీసుకున్నాడు రాహుల్ గాంధీ. ఈ రకంగా ఉంటే మటుకు ఫ్యూచర్లో కాదు జన్మలో కూడా ఇంకా ఆయన అయితే ప్రధానమంత్రి కాలేడు నాకు తెలిసి. ఇదే నేను చెప్పకొచ్చేది. క్లియర్గా మనందరూ తెలిసిందండి, ఓట్లు చోరీ అనేది, ఓట్లు అనేది తీపేయడం, ఎక్కించడం అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి 2 ఓట్లు 3 ఓట్లు కూడా కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళే చెప్పాను, నేను చెప్తున్నా కదా, నాకు తెలిసిన వాళ్ళకే ఉన్నాయి. హైదరాబాద్లో కొన్ని ఓట్లు ఉన్నాయి, ఆంధ్రాలో కొన్ని ఓట్లు ఉన్నాయి, అవి తీయడానికి లేదు. అదేదో ఇదే రాహుల్ గాంధీ ఒక మాట చెప్పొచ్చు కదండి, ఒక మాట ఒక డిమాండ్ చేయొచ్చు కదా, అది మటుకు చేయట్లే. మళ్ళీ అది ఎంతమంది అడిగినా సరే అది చేయట్లేదు. చాలామంది కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నారు రాహుల్ గాంధీని, నువ్వు పోరాటం చేయగలిగితే ఆధార్ కార్డుకి ఓటర్ కార్డు లింక్ చేయమని చెప్పు, అప్పుడు ఆటోమేటిక్గా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆధార్ కార్డే ఉంది కదా, అప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి ఓట్లన్నీ వెళ్ళిపోతాయి కదా. ఒక్క ఆధార్ కార్డుకి ఒక్క ఓటు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా లింక్ అయి ఉంటుంది, ఖతం. ఇంకేముంది చెప్పండి, నాకు అర్థం కావట్లా. ఒక మనిషికి ఒకటే పాన్ కార్డు ఉంటుంది కదా, పాన్ కార్డు లింక్ చేయమని చెప్పండి. ఒక మనిషికి ఒకే నెంబర్ ఉంటుంది పాన్ కార్డు నెంబరు, అదే ఓటర్ కార్డుకి పెట్టేయమని చెప్పండి.
కాబట్టి అట్లా వెరిఫై చేసుకుంటే అయిపోతుంది. పెద్ద విషయం కాదు కదా! మనం జస్ట్ ఒక నొక్కు నొక్కంగానే మన ఆధార్ కార్డ్ కరెక్టా? రాంగా? నెంబర్ అని మనకు ఆటోమేటిక్‌గా తెలిసిపోతుంది, బయోమెట్రిక్ మిషన్‌లో. అలానే దీనికి కూడా ఓటర్ ఐడీకి తీసుకురమ్మని చెప్పండి. అలా పోరాటం చేసి ఒక మంచిని తీసుకురావాలి కానీ అలా చేస్తే ఏమవుద్ది మళ్ళీ? వీళ్ళ దగ్గర కూడా దొంగ ఓట్లు ఉంటాయి కదా! అవి కూడా మిస్ అవుతాయని మళ్ళీ భయం వాళ్ళకి. ఆ ఉన్న 100 సీట్లు కూడా రావు. ఏ 20 సీట్లు, 30 సీట్లు పోతాం కాంగ్రెస్ అని వాళ్ళు భయపడతారు మళ్ళీ. కాబట్టి ఒక ప్రణాళికబద్ధంగా ఒక మంచి ఆలోచనతోటి ముందుకొస్తే బాగుంటుంది. కానీ ఆయన స్వార్థం కోసమే వినియోగిస్తున్నాడు. లేకుంటే దేశంలో అల్లర్లు సృష్టించేలాగానే ఆయన ప్రవర్తన అయితే కనిపిస్తుంది తప్ప నాకు పెద్దగా ఆయన ఏదో ఇంకా పెద్ద చర్చ తీసుకొద్దాం, దీన్ని మంచిగా ముందుకు తీసుకెళ్దాం అన్న తపనైతే నాకైతే కనిపించట్లేదండి. జస్ట్ ఒక ఆరోపణలు వేసేసి ఒక యువతలో లేకుంటే దేశంలో అల్లకల్లోలం సృష్టించే విధంగా అయితే ఆయన ప్రవర్తన తీరైతే కనిపిస్తూ ఉంది. కానీ దానిపైన అయితే ఉన్న ప్రజలు కూడా చాలా తెలియగల వాళ్ళు, ఇండియన్ ప్రజలు ఖచ్చితంగా దీని గురించి పెద్దగా ఏమీ స్పందించట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరుగుతుందో. ఈ ఓట్లు మన ఇళ్లలో చూస్తుంటాం, మన కాన్స్టిట్యూషన్లో చూస్తూ ఉంటాం, లేకుంటే <clears throat> మన అసెంబ్లీ నియోజకవర్గంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనకి ఇవన్నీ తెలుసు, ఏది దొంగ ఓట్లు ఏది మంచి ఓట్లు అని తెలుసు. కాబట్టి ఇంకా దొంగ ఓట్లు అంటే ఒక ఓటు ఉంటుంది, ఆ ఓటు ఆ పర్సన్ కాకుండా వేరే పర్సన్ వేస్తారు. అది కామన్గా జరిగేది. మన రీసెంట్గా పులివెందులో అలానే జరిగిందని మాట్లాడుకొచ్చారు. అలా జరిగే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా మీకు వేలకు వేలు లక్షల లక్షలు దొంగ ఓట్లు అయితే క్రియేట్ చేయడం కష్టం, అంత ఈజీ కాదు. అక్కడ ఉన్న వాళ్ళు పిచ్చోళ్ళ, అక్కడ ఉన్న ఎమ్మెల్యే లేకుంటే అక్కడ ఉన్న ఎంపీలు పిచ్చోళ్ళ. కాబట్టి అంత తెలివి తక్కువతనంతో ప్రవర్తిస్తున్నాడు నాకు తెలిసి రాహుల్ గాంధీ. మరి దీనిపైన మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు. నా అభిప్రాయం అయితే ఇది. ఆయన చెప్పిన దాంట్లో పెద్దగా బాంబులు ఏం పేల్చింది అయితే పెద్దగా కనిపించట్లా. అది హైడ్రోజన్ బాంబుగా పేలుస్తా అన్నాడు, కానీ అది సుత్తుల బాంబు కన్నా చాలా దారుణంగా ఉంది. ఆ బాంబు పేలింది.